జై సద్గురునాథ నమో నమః. తత్వసారము తెలియవలెనన్న తత్వార్థసారము తెలుసుకున్న వాడు గనుడన్న. జూటమాటలాడి దివ్య జ్ఞానయోగుల మనసు తిరిగి లోకమును మోసంబు చేసే వేషధారుల కలవిగానిది. జడలు దాల్చిన ఏమి లేదన్నా కాషాయ దుస్తులు కట్టితే ఫలమేమి లేదన్నా. అష్టమదముల ననిపివేసి నిష్ఠతో గురు సేవ చేసి సంశయంబులు మాని సర్వం తన ఎన్న వాడుగనుడు. తత్వసారము తెలియవలెనన్న తత్వార్థసారము తెలుసుకున్న వాడుగనుడన్న. జుటమాటలాడి దివ్య జ్ఞానయోగుల మనసు తిరిగి లోకమును మోసంబు చేసే వేషధారుల కలవిగానిది. రాగద్వేషములిడువవలెనన్నా రాకాసి మూకల మూటగట్టి వేయవలెనన్నా. వెంటనున్న కొంటె కుక్కల తరిమి సద్గురు సేవ చేసి తారకము సూటెరిగి తన్ను తాను తెలిసిన వాడు గనుడు. తత్వసారము తెలియవలెనన్నా తత్వార్థసారము తెలుసుకున్న వాడు గనుడన్నా. జుటమాటలాడి దివ్య జ్ఞానయోగుల మనసు తిరిగి లోకమును మోసంబు చేసే వేషధారుల కలవిగాని. అహము విడచి ఇహము దాటన్నా ఆరింటిలోన మూటిని నరికెయ్యవలెనన్నా. ఏడు ఏరులు దాటి ఆవల పండు వెన్నెల పయలుగాంచి బయలు శిరమని నమ్మి జగములయము చేసిన వాడు గనుడు. తత్వసారము తెలియవలెనన్న తత్వార్థసారము తెలుసుకున్న వాడు గనుడన్న. జుటమాటలాడి దివ్య జ్ఞానయోగుల మనసు తిరిగి లోకమును మోసంబు చేసే వేషధారుల కలవిగానిది. ఒకటిలో రెండెరుగవలెనన్న దాసోహమనుచూ తరలిపోవుట మేలు నీకన్నా. అండపిండ బ్రహ్మాండమంతట నిండియున్న ఆత్మరాముని స్మరణలో అనుస్మరణ చేసి జగము మరచిన వాడు గనుడు. తత్వసారము తెలియవలెనన్నా, తత్వార్థసారము తెలుసుకున్న వాడు గనుడన్న. జుటమాటలాడి దివ్య జ్ఞానయోగుల మనసు తిరిగి లోకమును మోసంబు చేసే వేషధారుల గలవిగాని బుధులు దీని తరచిగ నిరన్న. పరశివయోగము తెలిసి నిర్మల జ్యోతులైరన్న. దండిగా పులిచెర్లపురమున నిండియున్న పరమగురుని అండజేరి పరమ పదవికి బాట తెలిపిన వాడు గనుడు. తత్వసారము తెలియవలెనన్న, తత్వార్థసారము తెలుసుకున్న వాడుగనుడన్న. జుటమాటలాడి దివ్య జ్ఞానయోగుల మనసు తిరిగి లోకంబు మోసంబు చేసే విషదారుల గలవిగానిది ఏటి అవతల తోట ఉందన్న. అన్నయ్య కలియుగ బూటకమ్మును దాటవలెనన్న. తోటలోపల బోటియుంది వాటముగ శృంగాట కాపురి. బోటిని గను మనుచు గుండయ పాట పాడెను గనులు మెచ్చగా. తత్వసారము తెలియవలెనన్న, తత్వార్థసారము తెలుసుకున్న వాడుగనుడన్న. జుటమాటలాడి దివ్య జ్ఞానయోగుల మనసు తిరిగి లోకమును మోసంబు చేసే విషదారుల గలవిగాని. జై శ్రీ సద్గురునాథ నమో నమః.